అన్న, తమ్ముడు, వాళ్ళు ఫైల్ పట్టుకొని కూర్చోండి.
పడే కదా, వీడియోలు వచ్చింది. నువ్వు ఉండేది ఫోటోలు వస్తాయా?
మరి ఫోటోలు, వేరే ఫోటోలు వస్తే అన్ని వీకిపోతారు.
వెనకట నలుగురు ఐదుగురు ఉండే వాళ్ళ కనుక ఖాతా అవుతారు.
నీట్గా ఉంటుంది ఇప్పుడు మనకు. వాటిగా కూర్చున్నట్టు చూసినట్టు ప్రతిపక్ష అంటే అంటారు.
అప్పుడు ఓకే, నో ప్రాబ్లం. నీకు టార్గెట్స్ లేకపోతే నీకు ఏం చేయాలి? మన వాళ్ళు టార్గెట్ హలో, వాళ్ళకేమో టార్గెట్స్ ఉన్నాయి కదా, 2 మంత్స్ వరకు టార్గెట్స్ ఉన్న వాళ్ళ కదా. మేనేజర్ తిరిగి క్వశ్చన్ చేస్తామంటారు కదా. వాళ్ళేమో నాకు కాల్ చేసి వాళ్ళు Paytm company.
Paytm company.
Field work company. 100 300 105 3 jobs, 300 105 3 jobs ఉన్నాయి. Customer call.
Etela Rajender గారు తన సొంత ఊర్లో అయినా నిరుద్యోగులకు, యువకులకు, యువతులకు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేసి చాలా హెల్ప్కరంగా చేశారు. మాలాంటి వాళ్ళకి ఎలాంటి దూరంగా పోయి అంటే దూరంగా వెళ్ళి తెలుసుకొని వాళ్ళకు ఈ నివాసం ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళకు మంచి అవకాశాలు చేసినందుకు ధన్యవాదాలు.
గత కొన్ని సంవత్సరాలుగా రెజ్యూమ్లు పట్టుకొని అనేక కంపెనీలు తిరిగినా మాకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు ఎవరు. మా కష్టాన్ని చూసి మా స్థానిక నాయకుడైన మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు మా నిరుద్యోగుల పక్షాన మా శ్రమను గుర్తించి మా మండలానికి ఈరోజు జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన సార్కు మా తరఫున మా నిరుద్యోగుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి జాబ్ మేళాలు మా మండలంలో మరికొన్ని నిర్వహించాలని, ఇంకా అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ ఈటల రాజేందర్ సార్ పెట్టిన వాటి జాబ్ మేళలో ఇవాళ జాబ్ మేళా కమలాపూర్లో నిర్వహించడం జరిగింది. నేను ఈ జాబ్ మేళకు అటెండ్ అయ్యాను. నాకు సార్ దయ వల్ల జాబ్ దొరకడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రదేశాలలో ఉన్న విద్యార్థులకు మరి అనేక మంది విద్యార్థులకు కూడా ఉద్యోగం కల్పించడం జరిగింది. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సంధ్య, మాది కమలాపూర్. నాది ఇంటర్ అయిపోయింది. నాకు ఉద్యోగం లేక నేను ఎన్నో ఎన్నో కంపెనీస్కి తిరిగిన, అయినా కూడా ఎవరు ఉద్యోగం ఇవ్వలేదు సరిగ్గా. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూస్తుంటే మా మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉద్యోగాలకి పెడితే మేము వచ్చినాం. మేము వస్తే మాకు జాబ్ క్వాలిఫికేషన్స్ చూసి మమ్మల్ని సెలెక్ట్ చేశారు. దానికి మేము ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతోమంది అట్లనే వచ్చి చూసి సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. అందుకు మేము ఈటల రాజేందర్ గారికి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత 20 నెలలుగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారి ఎన్నికల మేనిఫెస్టోలో మేము తెలంగాణ రాష్ట్రంలో అధికారంకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 20 నెలలు కావస్తున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఈ యొక్క నిరుద్యోగులను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి దీనిపైన గతంలో హుజురాబాద్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి గౌరవ మరి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు 20 సంవత్సరాలు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది యువకులకు మరి వారు వ్యక్తిగతంగా ఉద్యోగాల అవకాశాలు కల్పించి ఈరోజు అనేక మందిని మరి వివిధ రంగాల్లో మరి ఉద్యోగాలు కల్పించేదానిలో వారు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ 20 నెలలుగా ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన యువత మరి రాజేంద్ర అన్న ఈ ప్రాంతంలో మరి ఎమ్మెల్యే లేడు కాబట్టి మరి ఎక్కడికి పోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈటల రాజేందర్ గారు మొన్న నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో అనేక మంది యువకులు ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవ్వలే అని చెప్పి అతనికి మొరపెట్టుకున్నప్పుడు వెంటనే మానవత్వం ఉన్నటువంటి నాయకునిగా స్పందించి మరి వారు నా హుజురాబాద్ నియోజకవర్గం ఉన్న యువతకు నేను అండగా ఉంటా, ఎవరు కూడా నిరాశ నిస్పృహలకు లోను కావద్దని చెప్పి వారికి ఆ రోజు చెప్పి మరి ఈరోజు కమలాపూర్ మండల కేంద్రంలో మరి అనేక కంపెనీలను తీసుకువచ్చి ఈరోజు నిరుద్యోగ యువతకు జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి అనేక మంది వందలాది మంది నిరుద్యోగ యువతులు మరి వారికి ఉన్నటువంటి చదువుకున్న సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగం కోసం ఎవరైతే అపాయింట్ చేయడానికి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి ముందు వచ్చి సర్టిఫికేట్ సబ్మిట్ చేయడం జరిగింది. అనేక మందిని పరిశీలించిన తర్వాత ఈ ప్రాంతంలో యువకులు నైపుణ్యం గల యువకులు అని చెప్పి భావించినటువంటి కంపెనీ వాళ్ళు కూడా అనేక మందిని కూడా ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకొంతమందిని కూడా తప్పకుండా కూడా మరి ప్రయత్నం చేస్తాం, మీ యొక్క ఉన్నటువంటి సబ్జెక్టు మీకు ఉన్నటువంటి చదువు ఆధారంగా చేస్తామని చెప్పి కూడా ఇంకొంతమంది చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ హుజురాబాద్ నియోజకవర్గంలో యువతను తప్పకుండా కూడా మరి ఒక ఉద్యోగంలో సెట్ చేయాలని చెప్పి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ప్రయత్నించినటువంటి ఈటల రాజేందర్ గారికి మేము హుజురాబాద్ భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా రాజేందర్ అన్న లాంటి వ్యక్తి ఈ హుజురాబాద్ నియోజకవర్గం అవసరం అని చెప్పి ఈరోజు ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి నిరుద్యోగ యువత కూడా మరి రాబోయే రోజుల్లో తప్పకుండా కూడా ఏదైనా సమస్య ఉంటే రాజేంద్ర అన్న మీకు అండగా ఉండడం కోసం మరి అనునిత్యం కూడా వారు మన అందుబాటులో ఉన్నారు కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.